ఇంకొక పక్కన ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లో ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తే అక్కడుండే చిన్న చిన్న గూడాలు కూడా దెబ్బతినే పరిస్థితి వస్తుంది. దానికి కూడా అప్రమత్తంగా ఉండమని వారిని కూడా అప్రమత్తం చేశాం. దీనికి కావాల్సిన వాటర్ కానీ, ఫుడ్ గ్రెయిన్స్ కానీ, అవసరమైతే ఫుడ్ ప్రిపరేషన్ కానీ, మెడికల్ క్యాంపులు కానీ ఇవన్నీ ఎక్కడికక్కడ జాగ్రత్తగా ఉండమని అందరినీ అలర్ట్ చేశాం. కొల్లేరులో నీళ్ళన్నీ వస్తున్నాయి, ఇవన్నీ డ్రైన్ కావాల్సిన అవసరం ఉంది. పైన వచ్చే కొంది నందివాడ గ్రామాల్లో కొంచెం నందివాడ మండలం మొత్తం నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంటుంది. కిందన కూడా ఇది డ్రైన్ అవుట్ కావాలి, దానికి కూడా క్లియర్ డైరెక్షన్స్ ఇచ్చి అందరిని అలర్ట్ చేశాం. అంటే ఎక్కడికక్కడ అధికార యంత్రాంగం మొత్తం అప్రమత్తం చేసి ఎప్పటికప్పుడు జిల్లా కలెక్టరు లేకపోతే ఎస్పీ, మిగిలిన ఆఫీసర్స్ ఇవన్నీ కూడా చేయమని చెప్పి చెప్పాం. వాసార్ ల్యాబ్లో మాకు కొంత డేటా అసెస్మెంట్ క్యాచ్మెంట్ ఏరియాలో వచ్చే రెయిన్ఫాల్ కానీ, సబ్మెర్జెన్స్ ఏరియాలో ఉండే ఇంపాక్ట్ కానీ ఈ రెండు కూడా మ్యాచ్ చేసి ఇస్తున్నారు. అది కూడా ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేసి వాడుకోమని చెప్పి చాలా స్పష్టంగా చెప్పాం. ఇక్కడ విజయవాడకు వచ్చే కొందికి ఈరోజు యాజ్ యూజువల్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే మూడు లక్షల తొంభై ఏడు వేల ఎనిమిది వందల అరవై ఆరు మందికి ఇచ్చాం. మధ్యాహ్నం లంచ్ అయితే నాలుగు లక్షల ముప్పై మూడు వేల నాలుగు వందల మందికి ఇచ్చాం. రాత్రి డిన్నర్ కూడా నాలుగు లక్షల ఇరవై ఆరు ఇరవై ఆరు వేల రెండు వందల యాభై మందికి ఇచ్చాం. ఇప్పటి వరకు తొంభై ఏడు లక్షల డెబ్బై వేల మందికి ఆహారాన్ని అందించాం. అంటే తొంభై ఏడు లక్షల డెబ్బై వేల పాకెట్స్ని ఇంతవరకు అందించాం ఈ ఎనిమిది రోజుల్లో. ఇంకొక పక్క వాటర్ అయితే తొంభై నాలుగు లక్షల వాటర్ బాటిల్ సప్లై చేశాం. మిల్క్ ఇరవై ఎనిమిది లక్షల మిల్క్ ఇరవై ఎనిమిది లక్షల లీటర్లు మిల్క్ ఇచ్చాం. బిస్కెట్స్ నలభై ఒక్క లక్షల బిస్కెట్ పాకెట్లు ఇచ్చాం. క్యాండిల్స్ మూడు లక్షల ముప్పై రెండు ముప్పై మూడు వేలు ఇచ్చాం. అదే మరి మ్యాచ్ బాక్సెస్ ఒక లక్ష తొంభై ఏడు వేల మ్యాచ్ బాక్సెస్ సరఫరా చేశాం. ఇంకొక పక్క ఈరోజు అరవై రెండు మెట్రిక్ టన్స్ వెజిటబుల్ తీసుకొచ్చి డిస్ట్రిబ్యూట్ చేశాం. ఇంతవరకు నూట అరవై మూడు టన్నులు మెట్రిక్ టన్నులు వెజిటబుల్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేశాం. వాటర్.